ఎవరైతే బుట్టా రేణుకమ్మ గారు, నేను ఈరోజు వీడియో చూసా, ఎక్కడో ఎమ్మిగనూరులో శాంతి భద్రతలు లేవు, తెలుగుదేశం పార్టీ నాయకులు దాడులు చేస్తున్నారు, ఇక్కడ మా వైసీపీ కార్యకర్తల్ని చంపుతున్నారు, కొడుతున్నారు, ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తున్నారు, తెలుగుదేశం పార్టీ పెద్దలు వీళ్ళందరినీ కంట్రోల్ చేయాలని చెప్పి వారు ఆశ్చర్యం ఏమంటే ఏ ఊరి పేరు ఏ ఊరిలో జరిగిందో కూడా తెలియనటువంటి పరిస్థితి. పరమాన్ దొడ్డిలో జరిగింటే మాసుమాన్ దొడ్డి అంటాను నేను. మీరు కనీసం వివరాలు కూడా తెలుసుకోకుండా, ఏమి జరిగిందో కూడా తెలుసుకోకుండా ఈరోజు కేవలం మీ జగన్మోహన్ రెడ్డి గారు మీ నాయకుడు చెప్పే భాషని ఎమ్మిగనూరులో రుద్దాలని చెప్పి మీరు చేసే ప్రయత్నం మంచిది కాదు. ఈరోజు ఇక్కడ చూడాలి మీరు, మల్కాపురంలో ఎవరైతే ఇద్దరు అన్నదమ్ముల మధ్య జరిగినటువంటి అది భూ వివాదం, వాళ్ళ అన్నదమ్ముల మధ్య ఎప్పటి నుంచో జరుగుతుంది. యాదృచ్ఛికంగా వాళ్ళు ఒకరు తెలుగుదేశంలో ఉన్నారు, ఒకరు వైఎస్ఆర్ ఉన్నారు, వారే చెప్తున్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో బుట్టా రేణుకమ్మ గారు, ఈ వ్యక్తిని చూడండి ఒకసారి. మీరు ఆ రోజు నాడు మీ ప్రభుత్వంలో దాడి చేస్తే రక్తపు మడుగులో వచ్చి ఇది పరిస్థితి. మీ ప్రభుత్వంలో ఆ రోజు దాడి చేస్తే వీళ్ళిద్దరు అన్నదమ్ములు ఈరోజు ఆ రోజు జరిగినప్పుడు ఏ సెక్షన్ కింద పెట్టారు? మరి మీరు వైసీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు మీరు చేసినటువంటి అరాచకాలు మీరు చూస్తే మేకల కుటుంబం ఇద్దరు అన్నదమ్ముల మధ్య జరిగే వివాదాన్ని ఆ రోజు మీరు దాడి చేసినటువంటి పరిస్థితిలో అతని పరిస్థితి ఇది. ఎక్కడున్నారు మీరు ఆ రోజు? మరి శాంతి భద్రతల గురించి మాట్లాడేవారు మీరు ఈరోజు ఆ రోజు ఎందుకు ప్రశ్నించలేదు? ఎమ్మిగనూరులో ఆ రోజు మేము మీ మీద వైసీపీ నాయకులు దాడులు చేయించారని మేము చెప్పలేదే. ఇది అన్నదమ్ముల మధ్య వివాదం, అది భూ వివాదం, వాళ్ళు ఏదో కొట్టుకున్నారు, వాళ్ళు ఏదో సమస్య, అది రెవెన్యూ కానీ పోలీసు కానీ పరిష్కరించాల్సిన పరిస్థితి. మరి ఈరోజు మళ్ళీ వీళ్ళే కొట్టుకుంటే ఇమ్మీడియట్గా చర్యలు తీసుకొని వాళ్ళ మీద సంబంధించినటువంటి దానికి చర్యలు తీసుకుంటే తెలుగుదేశం పార్టీ నాయకులు దాడులు చేశారు, తెలుగుదేశం పార్టీ నాయకులు ఏదో యుద్ధం చేస్తున్నారు, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అందరినీ మమ్మల్ని చంపుతున్నారు. ఈ మాటలు మాట్లాడితే ఎమ్మిగనూరు నియోజకవర్గంలో దాడులు గొడవలకు చాలా ప్రశాంతమైన వాతావరణం. ఈరోజు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజా సంక్షేమాన్ని అభివృద్ధిని ముందుకు తీసుకుపోతాం తప్ప ఇటువంటి కార్యక్రమాలు చేసే ప్రసక్తి లేదు. కానీ దాన్ని మీరు వక్రీకరించి మీరు ఏదో మాట్లాడుతున్నారు, అన్నదమ్ముల మధ్య కుటుంబ వివాదాలు పార్టీలకు రుద్దుతున్నారు. అంటే వైసీపీలో ఉన్న తమ్ముడు ఆ రోజు ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తిని ఈ రకంగా రక్తం ముడుగులో కొడితే మీరే ప్రోత్సహించారు ఆ రోజు.
సమాధానం చెప్పండి. మీరు ప్రోత్సహించారు మరి ఆ రోజు? ఈ రోజు వాళ్ళ ఇద్దరి మధ్యలో జరిగిన దాన్ని తీసుకుని వచ్చి ఏదో శాంతి భద్రత సమస్య, వైసీపీ పార్టీ మీద దాడులు అని చెప్తున్నారు. ముందు ఊరి పేరు తెలుసుకోండి. ఆ ఊరి పేరు మల్కాపురం. ఇంకొక ఊరిలో జరిగింది పరమాందొడ్డి, మాసుమాన్ దొడ్డి కాదు. మీరు ఊరి పేర్లు కూడా సక్రమంగా ఎక్కడ జరిగిందో కూడా తెలుసుకోకుండా ఏదో అభాండాలు వేసి జరిగేటువంటి ఇంకా 60 రోజులు పూర్తి కాలే, ఇంకా మేము గెలిచి కూడా దాదాపు ఇంకా 3 నెలలు కూడా పూర్తి కాలే, ఏదో జరిగిపోతుందనే దాన్ని ఏదో భ్రమలో పెట్టాలని చెప్పి మీరు ఈరోజు ఈ మాటలు మాట్లాడడం మంచిది కాదు. రెండోది, ఇక్కడికి వచ్చినప్పుడు మీరు పరమాందొడ్డి ఏంటంటే పరమాందొడ్డి ఇక్కడ విషయము ఇక్కడ చూసినప్పుడు మీరు చూస్తే ఎవరైతే వైసీపీ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తి నారాయణ, పొలం దగ్గర చెక్ డ్యామ్ ఉంటే ఆ చెక్ డ్యామ్లో నీళ్లు కిందకి రావడానికి ఒక కాలువ ఉంది. ఆ కాలువకు సంబంధించినటువంటి ఆ నీళ్ళని ఏదైతే కంప్లీట్గా చెక్ డ్యామ్ లేకుండా చేసి దాన్ని పొలంగా మార్చుకొని అక్కడున్న పొలాలకు నీళ్లు రాకుండా కాలువను తీసేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఇక్కడ చూస్తే మీరు నరసప్ప అనే వ్యక్తి, అతను అక్కడ యాదృచ్ఛికంగా తెలుగుదేశం పార్టీలో ఉన్నాడు. ఆ పొలానికి సంబంధించి ఈ నీళ్లు పోవడానికి ఈ దారిని ఇవన్నీ కబ్జాలు చేసి గతంలో మీరు చేస్తూ ఉంటే దాన్ని అడ్డుకుంటే ఈరోజు మీ పార్టీలో ఉన్న నాయకుడి దగ్గర ఇంటికి పిలిపించి రాజీ చేస్తామని చెప్పి అతన్ని పిలిపించి పొలంలో అతని మీద దాడి చేయిస్తారు. ఈ ప్రభుత్వంలో మేము అధికారంలో ఉంటే వైసీపీ నాయకులు మీరు దాడులు చేయిస్తారు. అక్కడ దాడి చేసినప్పుడు ప్రతి దాడిగా అతను కాపాడుకోవడానికి అతనికి ప్రతి దాడిగా దాడి చేస్తే అతని మీద కూడా చర్యలు తీసుకొని ఈరోజు సెక్షన్లన్నీ కఠినమైనవి పెట్టి ఈరోజు చర్యలు తీసుకోవడం జరిగింది. దీన్ని తెచ్చి తెలుగుదేశం పార్టీ నాయకులు దాడులు అంటారా? అసలు మీకు తెలుసా అసలు విషయం? ఎవరు పిలిపించి ఎవరు మాట్లాడుతుంటే పొలంలో ఏ రకంగా దాడులు చేశారో ఏమీ తెలుసుకోకుండా ఈరోజు ఏదైతే 5 సంవత్సరాలు పొద్దున్న లేస్తే చాలు, పొద్దున్నే అప్పుడే 5 సంవత్సరాలు అయిపోతుంది, 5 సంవత్సరాలకి అయిపోతుంది, దగ్గరలో ఉంది, నెక్స్ట్ వచ్చేది మేమే, నెక్స్ట్ వచ్చేది మీరుండరు. ఇప్పుడు ప్రజలు ఆశీర్వదించారు, అభివృద్ధి కార్యక్రమాల్లో ముందుకు పోతున్నాం. ఇటు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు మాకు ఆదేశాలు ఇస్తున్నారు. చట్టాన్ని ఎప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం కానీ, తెలుగుదేశం పార్టీ కానీ, కూటమి ప్రభుత్వం కానీ చేతిలో తీసుకోదు. ముఖ్యంగా ఎమ్మిగనూరులో ఎప్పుడు కూడా అటువంటి చరిత్ర లేదు, ఎవరూ ప్రోత్సహించేది కాదు. మీరు భూ వివాదాలని, భూ కబ్జాలు చేసే వ్యక్తుల్ని మీ దగ్గర పెట్టుకొని ఈరోజు వాళ్ళ మీద చర్యలు తీసుకోకుండా ఇప్పటికీ మీరు ఇంకా అధికారం ఉన్నట్టుగా దౌర్జన్యాలు చేస్తూ ఉంటే ఇక్కడ చూసే వాళ్ళు ఎవరు ఊరుకోరు. చట్టపరంగా ఏం చర్యలు తీసుకుంటారు తప్ప వాళ్ళ ఆటోమేటిక్గా అక్కడ ఉన్నటువంటి ప్రతి వ్యక్తి కూడా వాళ్ళ అన్నదమ్ముల గలాటలు, పొలం గట్టు గలాటలు, పొల వివాదంలో ఉన్నటువంటి వాళ్ళు ఏ రోజు జయనాగేశ్వరుడి కోసమో, చంద్రబాబు నాయుడు గారి కోసమో, తెలుగుదేశం పార్టీ కోసమో ఎవరు దాడులు చేయడం లేదు. ఎందుకు చెప్తాం ఎవరైనా కానీ? మీరు ఈరోజు ఊరికే వచ్చి 15 రోజులకి 20 రోజులకు ఒకసారి వచ్చి మీరు సమస్యలు తెలుసుకోకుండా, ఏ ఊరిలో జరిగిందో కూడా తెలుసుకోకుండా ఇట మాట్లాడడం మంచిది కాదు. నేను దయ ఉంచి ఇప్పుడు మీ వీడియో చూశాను. నేను మీరు మాట్లాడుతున్న మాట మాసుమందొడ్డి అన్నారు, అది పరమాందొడ్డి అండి గ్రామం పేరు, అది మాసుమందొడ్డి కాదు.
కాబట్టి మీరు వివరాలు కరెక్ట్గా తెలుసుకొని లేనటువంటి అపోహలు సృష్టించొద్దండి. తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడు కూడా ఈరోజు రైతున్నారు. మరి మీరు ఒక పక్క చెబుతూ మళ్ళీ పార్టీ పెద్దలు అర్థం చేసుకోవాలి, ప్రోత్సహించకూడదు. మీ నాయకులే, వైసీపీ నాయకులే బనవాసిలో కానీ పక్కన ఉన్న చోట పంచాయతీలు పిలిపించి ప్రోత్సహించి రెచ్చగొట్టి భూముల కోసం గొడవలేటట్టు చేస్తున్నారు. చట్టపరంగా చెబుతున్నాం, కఠినంగా చర్యలు అయితే తీసుకుంటాం. ఎందుకంటే లా అండ్ ఆర్డర్ విషయంలో ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఎక్కడ కూడా గొడవలు కానీ ఏది కానీ ప్రశాంతంగా ఉండాలా. ప్రభుత్వ బాధ్యతగా ఎక్కడ కూడా ఇటువంటి ఏ పొరపాట్లు జరగకుండా చర్యలు తీసుకుంటాం.